పాలకొండ పట్టణం నందు డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయానికి నూతనంగా ప్రారంభించిన కార్యక్రమంలో పాల్గొన్న పాలకొండ నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ గోపాలకృష్ణ, జనసేన సీనియర్ నాయకుడు కొండదాడి రాజేష్, జాడా శ్రీధర్ మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నిమ్మక పాండు గారికి, చాలా టచ్లో ఉన్నారు పాండు గారికి అందరికీ నా నమస్కారాలు. ఇది డివిజన్ స్థాయిలో 3 ఆఫీసులు కలిపి ఇప్పుడు ఒక కంట్రోల్లోకి తీసుకొచ్చారు సార్. అంటే పంచాయతీరాజ్ వ్యవస్థ ఇదివరకు ఎలా ఉండేదంటే ఎవరి కాలు వేరువేరుగా ఉండేది. పంచాయతీరాజ్ వ్యవస్థ ఒక సింగిల్ బాస్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు తీసుకొస్తున్నారు యూనిఫైడ్లోని. అందులో భాగంగానే డివిజనల్ పంచాయతీ ఆఫీసు, అలాగే ఉపాధి హామీ సహాయ పథక సంచాలకులు కూడా డివిజన్ స్థాయిలో ఒక అధికారి ఉంటారు. వాళ్ళతో పాటు డివిజనల్ డెవలప్మెంట్ అధికారి. ఈ డివిజనల్ డెవలప్మెంట్ అధికారి తాలూకా అండర్లోనే ఈ వీళ్ళిద్దరూ ప్లస్ మిగతాది ఏంటంటే జిఎస్డబ్ల్యూఎస్ కూడా, అంటే సచివాలయాలు, గ్రామ సచివాలయాలు. ఫస్ట్లో మేము చేసేది ఓన్లీ గ్రామ సచివాలయ వ్యవస్థను మాత్రమే చేశాము జిఎస్డబ్ల్యూఎస్. ఇప్పుడు పంచాయతీస్ ఇన్స్పెక్షన్కి రైట్ వచ్చింది. పంచాయతీస్లో మేము అంటే డిఎల్పిఓ గారికి పంపిస్తాము. ఇంకా డిఎల్పిఓ ల్యాబ్స్ ఏమైనా ఉన్నట్టయితే డెఫినెట్గా మేము ఇన్వాల్వ్ అయ్యి మేము అది సెటిల్ చేయడానికి అవుతుంది పంచాయతీ సంబంధించి. పంచాయతీ అలాగే ఎన్ఆర్ఈజీలో కూడాను ఉపాధి హామీ పథకం కింద ఉండేటప్పుడు ఇదివరకు పథక సహాయకులు తప్పు చేసినా లేకపోతే కింద ఏపీఓ తప్పు చేసినా పథక సహాయకులు వాళ్ళు కవర్ చేసినా ఇదివరకు పీడీ వరకు వెళ్ళేవారు. అదంతా వెళ్ళకుండా ఇక్కడ డివిజనల్ డెవలప్మెంట్ అభివృద్ధి అధికారి ముందు ప్రిలిమినరీ రౌండ్లో మా దగ్గర సెటిల్ అవుతుంది. అప్పటికే కాకపోతే మనం జిల్లా కలెక్టర్ వరకు వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ఇది డిప్యూటీ డైరెక్టర్ క్యాడర్లోనే డివిజనల్ డెవలప్మెంట్ అధికారికి ఇవ్వడం జరిగింది. ఇంకా క్యాడర్ స్ట్రెంత్లు ఇవన్నీ ఇంకా అలా ఇంప్రూవ్ అవుతున్నాయి వన్ బై వన్. ఏంటంటే ఫస్ట్ స్టెప్లోనే మనకి ఏం చేశారంటే ఫస్ట్ ఈ రెండు ఆఫీసుల్ని కలిపేశారు,
ఏ రెండు ఆప్షన్లు?
డిఎల్పిఓ ఆఫీస్ నిన్ను అండ్ ఏపీడి ఉపాధి అవి కలిపి ఇక్కడ ఒక దగ్గర ఆఫీస్ పెట్టండి.
ఆహా!
వాళ్ళు చేసినప్పుడు కూడా వాళ్ళు డిడిఓ గారు లుక్ ఆఫ్టర్లోనే, అంటే వాళ్ళ అంటే పవర్ ఆఫ్ కంట్రోల్ కాదు ఇక్కడ, కనీసం వాళ్ళ బాధ్యతలు తెలుస్తాయి కదా.
హ్మ్. అవును.
వాళ్ళ ల్యాప్సెస్ ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళు ఇమీడియట్గా మేము ఇన్వాల్వ్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ పంచాయతీరాజ్ అంతా సింగిల్ యూనిఫైడ్ చేద్దామని.
హ్మ్.
భవిష్యత్తులో అయితే అన్నీ మెర్జ్ చేసి ఒక చేయడానికి ప్లాన్ అయితే ఉంది. ఒక్కొక్క స్టెప్ అందులో మొదటి భాగంగా ఈరోజు సంస్కరణలో మొదటి భాగంగా ఇది చేస్తున్నాం.
హ్మ్.
అంటే.
ఈరోజు గౌరవ డిప్యూటీ సీఎం గారు ఒకటి నరేగా ఏపీడీ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంటుంది. అలాగే సచివాలయ వ్యవస్థ కూడా మీ కంట్రోల్లోకి వస్తుంది. ఇవన్నీ కూడా మెర్జ్ చేసి ఈరోజు మనకి సుమారుగా 7 మండలాలతో మనకు ఒక ఆఫీస్ని, డివిజనల్ ఒక డెవలప్మెంట్ ఆఫీస్ని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరు ఎంపీడీఓలు, అలాగే మరి గోపాలకృష్ణ గారు డిడిఓ గారు, అలాగే ఎంపీపీ గారు, అందరూ కూడా వైఎస్ ఎంపీపీ గారు, శ్రీధర్ గారు, అందరూ కూడా నాయకులు అందరూ కూడా వచ్చారు. ఇది సీఎం గారి ప్రోగ్రాం కాబట్టి రేపు ఈ ప్రోగ్రాంలో కొంత అధికారులు అందరూ కూడా అక్కడ ఉన్నారు ఎక్కువ మంది. మనం మ్యాక్సిమం నియోజకవర్గ అభివృద్ధిలో ఎక్కడైనా మనకి మండల పరిషత్తులో కానీ ఈ ఎడ్యుకేషన్ విషయంలో కొద్దిగా మీరు కూడా నాకు ప్రధానంగా మండల పరిషత్తు నుంచి నాకు ప్రధానంగా ఆబ్లిగేషన్స్ ఎక్కువ వస్తున్నాయి, సమస్యలు కూడా ఎక్కువ వస్తున్నాయండి. అలాగే సచివాలయ వ్యవస్థ నుంచి కూడా ఇప్పుడు గ్రామీణ స్థాయిలో చాలా గ్రామాలు నేను వెళ్ళేటప్పుడు అక్కడ సమస్యలు పరిష్కారం కావటం లేదు. అంటే పిల్లలకి ఎవరికి కూడా ఈ ప్రాబ్లమ్స్ ఏ విధంగా సాల్వ్ చేయాలి అన్న విషయాల మీద మన సచివాలయ వ్యవస్థకి కొంత స్థాయిలో, అంటే పూర్తి స్థాయి అవగాహన ఉన్నా సరే స్థానికంగా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. దీని మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. నేను కూడా సీఎం గారి ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ప్రతి సచివాలయానికి ప్రత్యేకంగా విజిట్ చేస్తాను. విజిట్ చేసిన తర్వాత లోకల్గా ఉన్నటువంటి సమస్యల మీద మన అధికారులకు కూడా అవగాహన ఉండాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ గవర్నెన్స్ కూడా రావాలి మన అధికారులకు కొంతమంది. ఎందుకంటే అది వస్తేనే రేపొద్దున మనకి సాఫీగా ఆ పంచాయతీ కానీ అక్కడ కానీ సాఫీగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకరోజు నేను ఆ మండలాల వారిగా కూడా ఒకసారి సచివాలయం ఎంప్లాయీస్ కూడా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేద్దామండి. అలాగే మున్సిపాలిటీ లెవెల్లో కూడా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసి మ్యాక్సిమం, ఎందుకంటే పంచాయతీ ఎన్నికలు కూడా వస్తున్నాయి. అలాగే ఇప్పుడు డెవలప్మెంట్ కూడా ఇప్పుడు ఎందుకంటే 15th finance అందరూ కూడా పడ్డాయి కాబట్టి దాని మీద ఎక్కడ కూడా ల్యాబ్స్ ఎక్కడ లేకుండా, ల్యాబ్స్ అంటే దాని మీనింగ్ అర్థం ఏంటంటే కొద్దిగా ఎక్కువ దుర్వినియోగం కాకుండా కరెక్ట్గా యూటిలైజ్ అయ్యేటట్టు. నేను కొన్ని పంచాయతీలు చూస్తున్నాను డీడీఓ గారు, కొన్ని పంచాయతీల్లో నేను ఆ పంచాయతీలు కూడా లిస్ట్ మీకు ఇస్తాను. పూర్తి స్థాయిలో డబ్బులు డ్రా చేస్తున్నారు వితౌట్ ఎనీ వర్క్. అక్కడ సర్పంచులు అవ్వచ్చు, మన సెక్రటరీలు కూడా అవ్వచ్చు. దీని మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు మన డెవలప్మెంట్కి డబ్బులు వేశారు, మరి డెవలప్మెంట్కి వేయటం జరిగింది కాబట్టి ఆ పంచాయతీ మీద దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే మరి ప్రారంభమైన సందర్భంగా మీకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఆఫీస్ ఇంకా అభివృద్ధి అవ్వాలా, కొత్త బిల్డింగ్స్ కూడా రావాలా. అలాగే పాలకొండ అభివృద్ధిలో అలాగే కుటుంబం అభివృద్ధిలో మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపాలని, ముఖ్యంగా మన మండల పరిషత్ కానీ అలాగే పంచాయతీ వ్యవస్థ కానీ నరేగాలో కానీ ఎక్కడైనా ల్యాప్సెస్ ఉంటాయి, ఈ ల్యాప్సెస్ అన్నీ కూడా భర్తీ చేస్తారని నేను ప్రధానంగా తెలియజేస్తూ, ముఖ్యంగా నరేగా కూడా మరి ఇప్పుడు అన్నీ కూడా గైడ్ లైన్స్ కూడా మారాయి, చాలా గైడ్ లైన్స్ కొత్తగా వచ్చాయి. మీరు కనుగొన్నారు కాబట్టి మీ అందరికీ మీరు అవగాహన ఉంది కాబట్టి మన ఎంపీడీఓస్ అందరికీ కూడా మీరు డైరెక్షన్ ఇవ్వండి. అలాగే కొన్ని దగ్గర ఇంకా మన తీర్మానాల విషయంలో ఇబ్బంది పడుతున్నాం కావడం, నేను ఎందుకు చెప్పినా వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఈ మాట ఎవరు చెప్పినా అధికారులకి కొంతమంది అంటే నేనేమంటానంటే కొన్ని సందర్భాల్లో బ్లైండ్గా వెళ్ళిపోతే ఉండదు, దాని భూతద్దంలో చూస్తేనే అది ఇటు వాళ్ళకి ఉంటుంది, అటు వాళ్ళకి మన మధ్యలో కాంప్లికేట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి అటువంటిది ఏం లేకుండా నేను బ్లైండ్గా వెళ్ళడం అంటే చూసి చూడడానికి వెళ్ళిపోతే ఏమీ లేదా, అన్ని భూతద్దంలో చూస్తే ప్రతిదీ దాన్ని ఏమంటారంటే పెద్ద భూతంలా కనిపిస్తుంది మనకి. కాబట్టి ఇటువంటి లేకుండా మీరు అన్ని ల్యాబ్స్, నేను ఒకసారి మీతో మాట్లాడతాను, ల్యాబ్స్ అన్నీ కూడా మనం చూద్దాం. అలాగే మిగతా డిపార్ట్మెంట్స్ కూడా కొద్దిగా యాక్టివ్గా పనిచేయాలి. ఇప్పుడు వెలుగు కానీ, మీరు వెలుగు కదా, ఉపాధి హామీ మిగతావన్నీ కూడా చూడాలి కొద్దిగా, వాటి మీద దృష్టి పెడదాం. ఒకటి మీటింగ్ హోల్డ్ చేయాలండి. నాకు అఫీషియల్ నుంచి అదే మన దగ్గర చేద్దాం అంటే ఇప్పుడు నేను కూడా స్మూత్ వర్క్ అని చెయ్యను.
మన దగ్గర చేద్దాం, అలవాటు పడినట్టు ఉంటుంది 4 రోజులు.
ఇప్పుడు నేనేం చెప్తున్నా, పని జరగాల, ఆ పని జరగడానికి ఇప్పుడు అదే నాకు మ్యాక్సిమం కంప్లైంట్స్ అన్నీ కూడా గ్రామీణ స్థాయి నుంచి మన సచివాలయ వ్యవస్థ నుంచి వస్తుంది. కొన్ని సందర్భాల్లో తగులు కూడా ఆడాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ట్రాన్స్ఫర్ కావాలని నా దగ్గరకు వస్తున్నారు, ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు, చేయించుకొని అక్కడ లోకల్లో వాళ్ళకి మొండి చేయి చూపిస్తుంది. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. మరి ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు ఎమ్మెల్యే కావాలి, పని వచ్చినప్పుడు అంటే నేను చెప్తే చేస్తారు, మళ్ళీ మా నాయకుడు మళ్ళీ నాకు చెప్పి మళ్ళీ ఇన్ రిటర్న్ అక్కడ చెప్పి సింపుల్ సింపుల్ చిన్న చిన్న పనులు కూడా అవి గ్రామీణ స్థాయిలో జరగాలి. అది ఆ గవర్నెన్స్ లేకపోతే ఇబ్బంది పడతామంటే అది మీరు ఒకసారి మన సచివాలయ వ్యవస్థ కూడా ఒక డైరెక్షన్ ఇవ్వాలి. ఎందుకంటే లోకల్ బాడీస్కి వెళ్తున్నారు కాబట్టి చూస్తారు. అవును.